అధ్యక్ష కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు గౌరవ సభ్యుల మాట చెప్తున్నా కరీకులంలో రాజకీయాలు తీసుకురాదండి కరీకులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరీకులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా ఏంటి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మాకు అర్థం అవట్లే అందుకే అడుగుతున్నా కొత్త పార్టీ ఆఫ్ జల్ పెట్టారు హౌస్ ఆఫ్ సఫ్రనైజేషన్ సర్ సర్ హౌ ఇస్ చాలా వరకు ఎక్కడెక్కడ కడ తీసుకొచ్చారు సార్ హిందూ అని హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో గౌరవ అధ్యక్షా నను వరే నిమిషం నను వన్ సెకండ్ కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదవరు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని నేను పెట్టాను అధ్యక్ష నేను ఎక్కడ తీసేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క నిమిషం అధ్యక్ష ఇన్ వాట్ వే కరికులం ఇస్ రిలేటెడ్ టు దిస్టియన్ నోనో ఒక్క నిమిషం సార్ ఇన్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ టు మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పార్ట్స్ మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాల అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ లో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నా సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా సిద్ధంగా లేము యూ విత్డ్రా ద స్టేట్మెంట్ ఐ విల్ సిట్ నో ప్రాబ్లం సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎన్ఈ సార్ ఎడ్యుకేషన్ ఫస్ట్ సబ్జెక్ట్ ఫస్ట్ తెలుసుకోవాలి అడ్వైజరీ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరూ మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు అందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది అన్న పదం మీరు వాడారు అది నేను ఒప్పుకోవట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేమిచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో అస్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకు బయటకెళ్లారాజు వాట్ ఇస్ ఏంటి క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్న సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్నా అధ్యక్ష ఆయన ఇప్పుడు కారికలం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో నంబర్ వన్ నెంబర్ టూ సఫర్ ఆఫ్ చేసిన కార్యక్రమం అని ఎట్లా అంటాడు అధికారా గౌరవ సభలు ఆధార్ వాళ్ళు ఎక్కువున్నాయి అధ్యక్షత అండ్ టూ ఈస్ నాట్ ఏమో సెకండరీ ఆఫ్ దిస్ అని అంటారు కూర్చోండి మందు లేదా సార్ అది లేండి మాట్లాడటం గురించి కాదు మీరు మా ఆయ అనేది మీరు మా సార్ ఆయ మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదో ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి మంత్రి గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ఒక్క నిమిషాలు అధ్యక్ష అధ్యక్ష

వన్ గ్రేట్ స్పిరి డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను అదే ఆయన మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

అంటే పద్నాలుగు వాకౌట్ చేస్తూనే రోజు పారిపోయారు బయట పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోవాలి చర్చ చేయలేకపోయే చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు మీరు అడిగారు ఆ రోజు గారు ఒక్క అధ్యక్ష ఒక్క నిమిషం రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం చదువుకున్నవారు విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను వర సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది ఆయన విత్డ్రా చేయాలి ఒక్క నిషాన్ని అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి ఎందుకంటే అది హౌస్నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విడ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలు ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకని మాదారు లేదు చదువుకారు ఈ సభ్యుడు చెప్పారు సార్ ఆయన గారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అద్దాక ఇట్లా చేస్తాం కాదు అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ లో అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేము కావాలండి తిప్పి గా ఇప్పుడు సాఫర్గనైజేషన్ ఆఫ్ కరిక్లం అంటారు అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యులు షుడ్ విడ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష జనల్ హౌస్ మేము ఒక్కట్లేదు అధ్యక్ష తీ హాఫ్ దు విడ్రా ద స్టేట్మెంట్ వాట్ అలాంటి సెకండ్ థౌసండ్ మాకు లేదు అప్పొచ్చు అధ్యక్ష ఒక నిషా అధ్యక్ష నేను క్లారిఫికేషన్ చే మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేస్తారో ఉంది నేను కూర్చోని ఏంటి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటంటే ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానాలు గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్డ్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడ పెట్లా అందరినీ మేము తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజ్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు ఐఎం ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యూ హ్యావ్ టు విత్డ్రాభ్యుడు షుట్ స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విడ్రా కూర్చోండి అధ్యక్ష ప్రశ్నలకు సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం దాని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి